ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథము 50వ అధ్యాయము 4వ వచనమును చదువుదాం. అలసిన వానిని మాటల చేత ఓరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. శిష్యులు వినున్నట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు విను బుద్ధి పుట్టించుచున్నాడు. ప్రభువు యెహోవా నా చెవికి వినుబుద్ధి పుట్టింపగా నేను ఆయన మీద తిరుగుబాటు చేయలేదు, వినకుండా నేను తొలగిపోలేదు. కొట్టువారికి నా వీపును అప్పగించి తిని, వెంట్రుకలు పెరిగివేయి వారికి నా చెంపలను అప్పగించి తిని, ఉమ్మివేయి వారికిని అవమానపరచు వారికిని నా ముఖము దాసుకొనలేదు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన తండ్రి, మహాగణుడా, నీ సన్నిధి మాకు తోడుగా ఉంచి ఇంతవరకు జరిగించిన కార్యక్రమమును బట్టి వందిస్తూ ఉన్నాము. నీ మాటల చేత నన్ను మమ్మను బలపరచుమని, నీ సన్నిధి నాకు మాకు తోడుగా ఉంచిన నీవే కృపగల వర్తమానం నిచ్చి మమ్మను మీ తట్టే ఆకర్షింపచేయమని సిలువనాథుడైన యేసుక్రీస్తు వారి నామమందు ప్రార్థించి బ్రతమలాడి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. పరిశుద్ధ లేఖనములో మనం చదివినటువంటి భాగమును పరిశీలన చేసినప్పుడు మనము సేవకుని యొక్క గీతములో మూడవ గీతాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాము. అక్కడ వ్రాయబడ్డ మాట ఏంటి అని అంటే, కొట్టువారికి నా వీపును అప్పగించి తిని, వెంట్రుకలు పెరికివేయి వారికి నా చెంపలను అప్పగించి తిని అని చెప్పుచున్నాడు. ఈ సేవకుడు యేసుక్రీస్తు అని చెప్పుకోవచ్చు. ఎవరండి ఈయన? యేసు ప్రభుల వారు. ఈయన ఏం చేస్తున్నారు అంటే, ప్రియులరా, లేఖన భాగములో కొట్టువారికి వీపుని ఏం చేశారు? ఆయన అప్పగించారు. 52వ అధ్యాయము 13వ భాగములో చూస్తే, ఆలకించుడి, నా సేవకుడు వివేకముగా ప్రవర్తించును, అతడు హెచ్చింపబడి ప్రసిద్ధుడై మహాగణుడుగా ఎంచబడును. ఎంత వివేకం ప్రియులరా! ఏం చేస్తున్నారు ఈయన అంటే, మరి దేవుని యొక్క సన్నిధానములో వ్రాయబడినటువంటి మాటలను బట్టి మీకు అర్థం కావాలి అంటే 53వ అధ్యాయము 12వ వచన భాగములో, కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టెదను, గనులతో కలిసి అతడు కొల్ల సొమ్ము విభాగించుకొనును. ఏలయనగా ఎందుకు కారణం ఏంటి అంటే మరణమునందునట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను, అతిక్రమము చేయువారిలో ఎంచబడిన వాడాయను, అనేకుల పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపన చేసెను. మరి ఈ మాటలు ఎంత చక్కగా మనకి కనబడతా ఉన్నాయంటే, యేసు ప్రభు అనే దేవుడు శ్రమను అనుభవిస్తాడని, దేవుడు అతన్ని సిగ్గుపడనీయడు అని లేఖన భాగములో చాలా స్పష్టంగా కనబడతా ఉంది. కొట్టువారికి ఏమిచ్చారంట? ఆయన వీపును అప్పగించారు. కొట్టువారికి వీపును అప్పగించారు. వెంట్రుకలు పెరికి వేసేవారికి తన యొక్క, చూడండి ప్రియులారా, మనం ఆలోచన చేసినప్పుడు యెషయా గ్రంథం 53వ అధ్యాయములోనే వదకు తేబడు గొర్రెపిల్ల, బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రె ఎలా మౌనంగా ఉంటుందో యేసు ప్రభువారు అంత మౌనాన్ని ప్రదర్శించిన వారై ఉన్నారు. యేసు ప్రభువారు ప్రదర్శించినటువంటి ఆ యొక్క గొప్ప విషయాన్ని ఈ రోజున మనం చూస్తే, వెంట్రుకలు పెరికి వేసినా కూడా చెంపలను ఏం చేశాడంట? ఇచ్చేశారు. కొట్టువారికి వీపుని అప్పగించడమే కాదు, ఏమైనా చేసుకోండి అని యేసుప్రభు వారు నీ కొరకు నా కొరకు ఈ రోజున తన యొక్క మరి మన నిమిత్తము ఆయన అవమానింపబడడం అనే విషయాన్ని ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం. మత్తయి గారు రాసినటువంటి మాటల భాగములో 26వ అధ్యాయము 67వ వచనములో ఈ విధంగా వ్రాయబడి ఉంది. అప్పుడు వారు ఆయన ముఖము మీద ఉమ్మి వేసి ఆయన్ను గుద్దారట. ఏం వేశారమ్మా? ముఖం మీద ఉమ్ము వేశారు, ఆయనను గుద్దారు. కొట్టేవారికి ఏమి ఇచ్చాడటండి? అనగా వీపునిచ్చారు. ముఖం మీద ఉమ్ములేసినా కూడా చెంపనిచ్చేశాడు ఆయన. ముఖం మీద ఉమ్ము వేస్తే ముఖం దాచుకోలేదు. ప్రియులారా, కొడుతూ ఉంటే వీపును వారికి అప్పగించారు. 27వ అధ్యాయము 30వ భాగాన్ని చూస్తే, ఆయన మీద ఉమ్మి వేసి ఆ రిల్లును తీసుకొని దానితో ఆయనను తల మీద కూడా కొట్టిరి. ఎక్కడ కొట్టారండి? తల మీద కూడా కొట్టారు. ముఖం మీద ఉమ్మి వేయబడడం.
యేసుక్రీస్తు ప్రభువారిని గురించినటువంటి మాటలు ఈ రోజున మనము చదివినప్పుడు ప్రియులరా, ఈ సేవకుడైనటువంటి యేసు ప్రభుల వారు ఆయన ఏం కలిగి ఉన్నారు అంటే వినుబుద్ధి కలిగి ఉన్నారు. దేవుడు ఆనాడు ఇశ్రాయేలీయులు జనాంగముతో విసిగిపోయి ఉన్నాడు. వారు ఆయన మాటలకు లోబడని వల్లని వారిగా ఉన్నారు. అలాంటప్పుడు కూడా ఆయన ప్రియులరా విసిగిపోయినా కూడా మరి ఆయన చెప్తూనే ఉన్నారు. ఇశ్రాయేలుకి పదే పదే ఆయన చెప్పినటువంటి మాట ఏమని ఆయన మాట్లాడారు అంటే, ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయములో 4వ వచనములో, ఇశ్రాయేలు విను, ఇది ఒక ఆజ్ఞ. ఇశ్రాయేలు తప్పక వినవలసిన వారై ఉండాలి. యూదులట ఈ ఆజ్ఞను సాంప్రదాయకంగా సమ్మ అని పిలుస్తారట. సమ్మ అంటే అర్థం ఏంటంటే హెబ్రీ భాషలో వినుము అని అర్థం. అద్వితీయుడు నిజదేవుడైన యెహోవాపై విశ్వాసమును ఇశ్రాయేలులట 2 పర్యాయములు ఒప్పుకునేవారు. చక్కగా వినేవాడే చక్కగా బోధించగలిగినవాడు. దేవుడు పిలిచినప్పుడు ఆ పిలుపుకు ప్రతిస్పందన రావాల్సి ఉంది. అంటే చెప్పింది వింటున్నాము అని చెప్పడానికి నిదర్శనం ప్రతిస్పందన. చిన్నప్పుడే బహుబాల్యములోనే సమూయేలు ప్రవక్త 3వ అధ్యాయము, సమూయేలు మొదటి గ్రంథం 3వ అధ్యాయము 9 నుండి 10 భాగాలు మనం చూస్తూ ఉంటాం. దేవుడు చిన్న వయసులో ఉన్నప్పుడు పిలిచారు సమూయేలు. పిలవగానే అతడు ఆ స్వరాన్ని ఏం చేశారంట? విన్నారు. విని ఎక్కడికి వచ్చారండి? ఏలీ గారి దగ్గరికి వచ్చారు. యెహోవా మూడవసారి సమూయేలును పిలిచేటప్పుడు అతడు మరలా లేచి అక్కడికి వచ్చాడు. ఏలీ దగ్గరికి వచ్చి చిత్తము అని అంటున్నాడు. విసుగుందా? బహుబాల్యములో కూడా పిలవగానే మంచం దగ్గర నుండి ఏలీ గారు ఉన్నటువంటి ఆ యొక్క చోటుకు వెళ్ళి చిత్తమయ్యా అంటున్నాడు. ఇలా పిల్లల మూడో పర్యాయము, 3 పర్యాయములు కూడా ఏలీ గారి దగ్గరికి వెళ్ళేటువంటి గొప్ప వినయము కలిగినటువంటి వారు. ఏమన్నారు అక్కడ అంటే, చిత్తము నీవు నన్ను పిలిచితివే, ఇదిగో వచ్చి తిని. మూడోసారి అంటే ఇలా చెప్పు అంటున్నారు ఏలీ. ఏమనాలంట? నీ దాసుడు ఆలకిస్తున్నాడయ్యా. ఇదేంటంటే పిలుపుకు స్పందించడం.
స్పందించడానికి ఏమని చెప్పాలంట? అయ్యా నీ దాసుడు ఆలకిస్తున్నాడయ్యా అని అనాలట. ప్రియులరా, మనం చూస్తే యేసు ప్రభు తండ్రి బోధను విని దానికి ఏమై ఉన్నాడంట? ఆయన లోబడి ఉన్నాడు. మనం ఇందాక చదివి, అందుకని ఆయన గురించి దేవుడే సాక్ష్యం చెప్తున్నారు యెషయా గ్రంథం 52:13లో ఏమని? ఆలకించుడి, నా సేవకుడు వివేకముగా ప్రవర్తించుడు. ఎలా ప్రవర్తిస్తున్నారంట యేసు ప్రభుల వారు? వివేకం. అతడు హెచ్చింపబడి ప్రసిద్ధుడై మహాగణుడుగా ఎంచబడు. ఎవరైతే వింటారో, ఎవరైతే లోబడతారో, ఎవరైతే మాట ప్రకారం జీవిస్తారో వారు ఏమై ఉంటారటండి? మహాగణుడై ఉంటారట. వాక్యాన్ని వినడమే కాదు, వాక్యానికి లోబడిపోవాలి. అప్పుడే వారు ఘనతకెక్కుతారు. అందుకని యేసుప్రభు వారి గురించి వ్రాసినప్పుడు యెషయా 53లో చివరి మాటలు ఏమన్నారు? కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టేదను. వినయము, విధేయత కలిగి ఉన్న దేవుడు మనకి కూడా మరి నేర్పిస్తూ ఉన్నారు. అయితే యేసుప్రభు వారు కొట్టువారికి వీపును అప్పగించారు, పెరికేవారికి చెంపలను కూడా అప్పగించారు. అంత వినయము. ఆయన దేవుడై ఉండి కూడా ఒకటి ఏం చేశాడు అంటే ఉపదేశమును ఆలకించాడు. ఎవరు ఉపదేశం? తండ్రి ఆజ్ఞ ఏదైతే ఉందో దాన్ని ఏం చేశారట? ఖచ్చితంగా ఆచరించారు. ఆ ప్రకారంగా విన్నారు, ఆ ప్రకారంగా ఆయన చేశారు. రెండవది ఏంటి అని అంటే తిరుగుబాటు చేయలేదు. దేవుడు ఆయనకు వినుబుద్ధి పుట్టించినందున నేను ఆయన మీద తిరుగుబాటు చేయలేదని తెలియజేస్తున్నాడు. తిరుగుబాటు అనేది ఇశ్రాయేలు జీవితాల్లో దేవునికి అవిధేయులై ఉన్నారని చెప్పడానికి మరి ఒక నిదర్శనంగా కనబడుతూ ఉంది. యిర్మీయా గ్రంథం చూస్తే 11వ అధ్యాయంలో 18వ వచన భాగములో ప్రియులారా మనము చదివినప్పుడు, దానిని యెహోవా నాకు తెలియచేయగా నేను గ్రహించి తిని, ఆయన వారి క్రియలను నాకు కనపరిచెను. చూడండి, ఇక్కడ వ్రాయబడినటువంటి మాట ఏమిటి అని అంటే, దానిని యెహోవా నాకు తెలియజేయగా నేను దానిని గ్రహించి తిని. యెహోవా నాకు తెలియచేయగా నేను దాన్ని ఏం చేశారట? గ్రహించి. ఆయన నీవు వారి క్రియలను నాకు కనపరిచెను. దేవుడు మరి స్త్రీలు చేస్తున్నటువంటి క్రియలన్నీ కూడా మరి భక్తునికి తెలియచేస్తూ ఉన్నారు.
అయితే రెండవ లైన్లో చూసినప్పుడు, అయితే నేను వదకు తేబడుచుండు సాధువైన గొర్రె పిల్ల వలె ఉంటిని. ఎలా ఉన్నారటండి యేసు ప్రభుల వారు? సాధువైన గొర్రె పిల్లల, వదకు తేబడుచుండు సాధువైన గొర్రె పిల్లల. ఇది యేసు ప్రభు వారి యొక్క జీవిత విధానం. తిరుగుబాటు ఉందా ఇక్కడ? సాధువైన గొర్రె పిల్ల తిరుగుబాటు చేస్తుందా? చేయదు. దాని బొచ్చంతా కత్తిరించేస్తారు. మాట్లాడుతుందా? మాట్లాడదు. ఈ లేఖన భాగములో యేసు ప్రభు వారి గురించి వ్రాస్తున్నటువంటి యిర్మీయా గారు అంటున్నారు, మనము చెట్టును దాని ఫలమును నశింపజేయదుము రండి, వాని పేరు ఇకను జ్ఞాపకం చేయబడకపోనట్లు బ్రతుకు వారిలో ఉండకుండా వాని నిర్మూలము చేయదుము రండని వారు నా మీద చేసిన దురాలోచనలు నేను ఎరగక ఉంటిని. ఏమనుకుంటున్నారట? చెట్టును, చెట్టుతో పాటు ఫలాన్ని కూడా ఏం చేయాలని వారు ఉద్దేశిస్తున్నారు? నశింపచేయాలి. దాన్ని యెహోవా నాకు తెలియచేయగా. ప్రియులారా, ప్రజలైనటువంటి వారు ఎలా ఉన్నారు ఆ దినాల్లో అంటే ఇశ్రాయేలుట తిరుగుబాటు చేస్తూనే ఉన్నారట. సంఖ్యాకాండము 20వ అధ్యాయములో, సంఖ్యాకాండం 20వ అధ్యాయం 24వ వచన భాగములో అహరోను తన పితరులతో చేర్చబడెను. ఎలయనగా మెరీబా నీళ్ళ యొద్ద మీరు నా మాట వినక నా మీద తిరుగుబాటు చేసితిరి గనుక నేను ఇశ్రాయేలుకి ఇచ్చిన దేశమందు అతడు ప్రవేశింపడు. ఏం చేశారటండి? మెరీబా జలాల దగ్గర మాట వినక ఏం చేశారంటండి? తిరుగుబాటు చేశారు. ఇశ్రాయేలు నిత్యం కూడా తిరుగుబాటు చేస్తూనే ఉన్నారు. దేవుడు మరి ప్రియులారా ప్రతి ఒక్కరిని కూడా చూస్తూ ఉన్నారు. తిరుగుబాటు చేస్తున్నటువంటి ఇశ్రాయేలీలు వారు తిరుగుబాటుతనాన్ని దూరం చేసుకోవాలని ఈ రోజున దేవుడే మన కొరకు ఈ లోకములోనికి వచ్చిన వారై ఉన్నారు. ఆయనలో ఏమి లేదంటే తిరుగుబాటు లేదు. మనం తిరుగుబాటు చేస్తున్నాం కానీ దేవుడు తిరుగుబాటు చేయడం లేదు. యోహాను సువార్తను చూసినప్పుడు 17వ అధ్యాయములో, యోహాను సువార్త 17వ అధ్యాయము 4వ భాగములో, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. దేవుడు ఏ పనినైతే అప్పగించారో ఆ పనిని సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద దేవుణ్ణి ఆయన మహిమపరిచారు. ఎవరైనా? యేసు ప్రభుల వారు.
కానీ ప్రజలు ఏం చేస్తున్నారు? తిరుగుబాటు చేస్తున్నారు. మా అర్థమవుతుందా? ప్రజానీకమేమో తిరుగుబాటు చేస్తున్నారు, ప్రభువేమో వచ్చినటువంటి పని చక్కగా నిర్వర్తిస్తూ సంపూర్ణం చేస్తూ ఉన్నారు. 6వ వచనం చూస్తే, లోకము నుండి నీవు నాకు అనుగ్రహించిన మనుషులకు నీ నామమును ప్రత్యక్ష పరిచితిని, వారు నీ వారయుండిరి, నీవు వారిని నాకు అనుగ్రహించితివి, వారు నీ వాక్యము గైకుని ఉన్నారు. మనం ఏం చేయాలట? తండ్రి చిత్తాన్ని నెరవేర్చడం ద్వారా దేవునికి మహిమ తెచ్చే వారంగా మనం ఉండాలి, తిరుగుబాటు చేసే వారంగా కాదు. దేవుని యొక్క వాక్యాన్ని ఏం చేయాలంటే గ్రహించాలి, దాని ప్రకారంగా మనము జీవించాలి. తిరుగుబాటు క్రియలను మనలో నుండి విసర్జించాలి. ఇది ప్రభువారు మనకు నేర్పించడానికి ఈ వృత్తాంతాన్ని ఆయన మరి చేసిన వారై ఉన్నారు. ఇక మూడవది చూస్తే, కొట్టువారికి నా వీపు అప్పగించి తిని. ఇశ్రాయేలు ప్రజల ప్రవర్తన కట్ట భిన్నంగా ఈయన ఏం చేస్తున్నాడు చూడండి. దేవుని బోధన ఆలకించాడు, దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయలేదు. యేసు ప్రభువారు చూడండి ఎలాగున ఆయన ఉన్నారు అంటే, మరి సామెతలు రాసినటువంటి సొలొమోను గారు అంటారు 10వ అధ్యాయములో 13వ లేఖనాన్ని చదివినప్పుడు అక్కడ వివేకుని పెదవులను యందు జ్ఞానము కనబడును, బుద్ధిహీనుని వీపునకు బెత్తమే తగును. మరి యేసు ప్రభువారు ఎవరు? మనం ఒక ప్రశ్న వేసుకుంటే తండ్రికి ఆయన ఏం చేశారమ్మా? లోబడ్డారు, వినయంగా ఉన్నారు. మరి అంత గొప్ప దేవుడై ఉండి కూడా మరి ఆయన ఏం చేశారు అంటే వివేకం తెచ్చుకొని, జ్ఞానం తెచ్చుకొని ఆయన ప్రవర్తించారు. అయితే ఎవరి వీపుకు దెబ్బలు తగులుతాయంటే ఎవరి వీపుకు తగులుతాయి చెప్పండి? తిరుగుబాటు చేసేవారి వీపుకి, లేకపోతే బుద్ధిహీనుని యొక్క వీపుకి ఏం తగులుతాయి? బెత్తం వాడాలి. కానీ యేసు ప్రభు వారు మనందరి కొరకు, మనకు అర్థం అవ్వాలి, మనందరము కొట్టబడాలి, మనందరి వీపుల మీద సరసాలి. కానీ మనకి బదులుగా ఏం చేశాడంట ఆయన? వీపు మీద మరి ప్రియులరా ఆయన మరి కొట్టించుకున్నట్లుగా ఈ లేఖన భాగంలో చూస్తాం. ఆయన గెడ్డాన్ని పెరికి వేశారు.
ఒక విషయాన్ని చెప్పాలంటే, ఒక వ్యక్తి యొక్క గడ్డాన్ని పెరికివేయటం అంటే యూదుల యొక్క సాంప్రదాయములో చూస్తే అది ఎంతో అవమానకరం. అది ఇశ్రాయేలు ప్రజలను దేవుని యొద్దకు తీసుకుని రావడానికి చూడండి, యెషయా గ్రంథం 49వ అధ్యాయము, యెషయా గ్రంథం 5వ వచన భాగాన్ని చూస్తే, యెహోవా దృష్టికి నేను ఘనుడనైతిని, నా దేవుడు నాకు బలమాయెను. కాగా తనకు సేవకుడనై ఉండి తన యొద్దకు యాకోబును తిరిగి రప్పించుటకు, ఇశ్రాయేలు ఆయన యొద్దకు సమకూర్చబడుటకు నన్ను గర్భమున పుట్టించిన యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు. దేవుని దగ్గరికి వీళ్ళందరినీ తీసుకుని రావడానికట ఆయన ఎంతగానో ప్రయాసపడ్డారు. ఇశ్రాయేలందరినీ కూడా దేవుని దగ్గరికి తీసుకుని రావడానికి మరి ఆయన ఎంత అవమానింపబడ్డారో, ఎంతగా భయంకరంగా చిత్రీకరించబడ్డారో లేఖన భాగాల్లో మనం చూడగలుగుతూ ఉంటాం. తిరుగుబాటు చేస్తున్నటువంటి వారు, మరి కొట్టేటువంటి వారు, అవమానపరిచేటువంటి వారు అందరినీ కూడా తండ్రి దగ్గరికి నడిపించడానికి ఆయన ఎంత సాహసం చేస్తూ ఉన్నారో కీర్తనకారులు 26వ కీర్తనలో వ్రాసినటువంటి మాట చూస్తే 6వ చరణంలో 26వ అధ్యాయము 6వ లైన్ చూస్తే, నిర్దోషినని నా చేతులు కడుక్కొందును, యెహోవా నీ బలిపీఠం చుట్టూ ప్రదక్షిణము చేయుదును. నిర్దోషిని కనుక నిర్దోషిని అని ఏం చేస్తున్నాడు అని అంటే చేతులు కడుక్కుంటున్నాడు. ఆయన నిర్దోషి, ఆయన నీతిమంతుడు. మనందరి కొరకు తన వీపుని ఏం చేశారట? అప్పగించారు. ఆయనలో ఏ పాపము కూడా లేదు. కానీ కేవలం మన కొరకు మనలో ఉన్నటువంటి ఈ భయంకరమైన పాపములన్నీ రద్దు చేయడము కొరకు యేసుప్రభు వారు ఏం చేయబడ్డారంటే మరి కొట్టు వారికి తన వీపును అప్పగించారు. 27వ అధ్యాయము మత్తయి సువార్తలో చూస్తే 26వ వచనము నుండి చదివితే, అప్పుడు అతడు వారు కోరినట్టు బరబ్బను వారికి విడుదల చేసి యేసయ్యను ఏం చేశారంట? కొరడాలతో కొట్టించి సిలువ వేయడానికి అప్పగించేశారు. ఇక్కడ తృణీకరింపబడిన వాడుగా మనుషులందరూ ఏం చేస్తున్నారండి? బరబ్బయ్యే కావాలి, యేసు ప్రభు మాకు వద్దు, తృణీకరించుట. యెషయాలో అదే మాట్లాడారు కదా, అతను ఎలా కనబడ్డారట? తృణీకరింపబడిన వాడుగా. ఇక్కడ లేఖనములో రాయబడ్డట్టుగా ప్రియులారా తృణీకరించబడతా ఉన్నారు.
అప్పుడు అధిపతి యొక్క సైనికులు యేసును అధికార మందిరంలోనికి తీసుకుని పోయి ఆయన యొద్ద సైనికులందరినీ సమకూర్చిరి. వారు ఆయన వస్త్రములు తీసివేసి ఆయనకి ఎర్రని అంగి తొడిగించి ముండ్ల కిరీటమునల్లి ఆయన తలకు పట్టి ఒక రెల్లు ఆయన కుడి చేతిలో ఉంచి ఆయన ఎదుట మోకాళ్ళుని, యూదుల రాజా నీకు శుభము అని చెప్పి ఆయన అపహసించారు. ఆయన మీద ఉమ్ము వేశారు. ఆ రెల్లుని తీసుకుని దాంతో ఆయన మీద తల మీద కూడా కొట్టారు. ఇంత భయంకరముగా ఆయన్ని మరి ఏం చేశారంటే చిత్రహింస చేశారు. ఇవన్నీ తిరుగుబాటు చేస్తున్నటువంటి మన కొరకు. ఇందాక మనం చదివినటువంటి దైవజనుని యొక్క పుస్తకంలో కూడా చక్కగా చదివాం కదా, ఏమని? హృదయానికి పశ్చాత్తాపం రావాలి. హృదయములో ఏముంటుందండి? గర్వం, అహంకారం, అతిశయం, దాన్ని బట్టి తిరుగుబాటు చేయడం, నువ్వెంతంటే నువ్వెంత అనడం, ఇవన్నీ కూడా తిరుగుబాటు లక్షణాలు. అవన్నీ మనలోండి పెరికివేయడానికి కొట్టేవారికి ఇప్పుడు ఆయన వీపును అప్పగించారు. మనమైతే ఊరుకోం, మనకి బదులు ఈ రోజున ఆయన మరి ఇంతగా చిత్రహింస చేయబడతా ఉన్నారు. మార్కు సువార్త చూస్తే 14వ అధ్యాయము, అక్కడ కూడా ప్రియులరా 65వ వచన భాగములో కొందరు ఆయన మీద ఉమ్ము వేసి ఆయన ముఖమునకు ముసుగు వేసి ఆయనను గుద్దుచు ఏమన్నారంట? ప్రవచింపుమని ఆయనతో చెప్పసాగిరి. మంట్రోతులను ఆయనను అరచేతులతో కొట్టి పట్టుకున్నారు. ముఖం మీద ఉమ్మేశారు, ముఖం మీద ముసుగు కూడా వేసేసారు. గుద్దడం మొదలుపెట్టి అంటున్నారు, ప్రవచించు అని అంటున్నారు. ఎంత అవహేళన చేశారు ప్రియులరా. 15వ అధ్యాయంలో కూడా 19వ వచనాన్ని చదివితే, మరియు రెల్లుతో ఆయన తల మీద కొట్టి ఆయన మీద ఉమ్మి వేసి మోకాలుని ఆయనకి నమస్కారము చేసి, తల మీద కొట్టారు, ముఖం మీద ఉమ్మేశారు, ఇంకా ఏం చేస్తున్నారండి? ఏమీ ఎరగని వారిగా మోకాళ్ళ మీదకు మీద ఉండి నమస్కారం కూడా చేశారు. ఎంత హేళన, తిరుగుబాటుతనం, భయంకరమైనటువంటి చిత్రహింస యేసువారి విషయములో. ఆ దినమందే కాదు, నేటికి చాలామంది తిరుగుబాటు చేసేటువంటి ప్రజానీకాన్ని మనం చూడగలుగుతున్నాం. మత్తయి సువార్త 26వ అధ్యాయము 67వ వచన భాగములో కూడా, అప్పుడు వారు ఆయన ముఖం మీద ఉమ్ము వేసి ఆయనను గుద్దిరి అని వ్రాయబడి ఉంది.
అయినా కూడా ఏం చేయలేదంట, ఆయన నోరు తెరవలేదు. ఏం తెరవలేదండి? ఎన్ని చేసినా కూడా నోరు తెరవలేదు. కారణం ఏంటి మనం ఆలోచన చేయాలి. ఆ కారణాన్ని బట్టి ఇక్కడ మనం కూర్చున్నాం. ఎన్ని చేసినా కూడా ఏం చేయట్లేదంట యేసు ప్రభుల వారు నోరు విప్పట్లేదు, నోరు మెదపట్లేదు. అలాంటి దేవుణ్ణి మనం కలుగున్నాం. అందుకనే అపోస్తుల కార్యములు రాసిన లూకా అంటారు 8వ అధ్యాయం 32వ వచన భాగంలో, అతడు లేఖనమందు చదువుతున్న భాగం ఏదనగా, ఆయన గొర్రె వలె వదకు తేబడెను, బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెపిల్ల ఎలాగ మౌనంగా ఉండెనో అలాగే ఆయన నోరు తెరవలేదట. ఉమ్ములేస్తున్నారు, ఈ నోరు తెరవట్లేదు. చూడండి పిల్లల, బొచ్చు కత్తిరించు వారి ఎదుట గొర్రెపిల్ల ఎలాగ మౌనంగా ఉంటుందో ఆ విధంగా ఆయన ఏమైపోయారట? మౌనంగా ఉండిపోయారట. యేసుప్రభు వారి సిలువ ధ్యానం చేయడానికి వస్తున్నటువంటి మనం మనలో తిరుగుబాటు ఉందేమో సరిచేసుకుందాం. మనలో ఉండకూడనటువంటి చర్యలు ఏమైనా ఉంటే దాన్ని తీసి పారవేసుకుందాం. సిలువను ధ్యానించడానికి అర్హత మనం కలిగి ఉండాలంటే మనలో ఉన్న తిరుగుబాటుతనాన్ని ఏం చేయాలి? తీసేసుకోవాలి. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 15వ వచనములో, ఏలయనగా మీరిట్లు యుక్త ప్రవర్తన గలవారై అజ్ఞానముగా మాటలాడు మూర్ఖుల నోరు మూయుట దేవుని చిత్తము. మనలో ఏముండాలంటే యుక్తమైన ప్రవర్తన మనం కలిగిన వారమై దేవుని సన్నిధిలో మరి ఆయన కొరకు మనం నిలబడే వారంగా ఉండాలి. సిలువను ధ్యానించడానికి వచ్చినటువంటి మనము మనలో ఉండకూడనటువంటి చెడు లక్షణములన్నింటినీ కూడా తొలగించుకోవాలి. యేసు ప్రభువారు దేవుడు, ఆయన మన తండ్రి, మనకు అన్ని విధాలా సరిపడినటువంటి తండ్రి. ఆయన ఏం చేశాడో తెలుసా? తండ్రి ఆజ్ఞాపిస్తే ఈయన శిరస వహించారు, ఉపదేశమును ఆలకించారు, ఆ ప్రకారంగా నడుచుకున్నారు, తిరుగుబాటు చెయ్యలేదు. అసలు తిరుగుబాటు చెయ్యాలి, ఎందుకంటే ఎంత చెప్పినా కూడా ఏ మానవుడు కూడా, స్త్రీలు కాదు, ఈనాటి వరకు ఎవ్వరు కూడా దేవునికి లోబడ్డం లేదు. కానీ ఆయన ఏం చేయాలి? మన మీద తిరుగుబాటు చేయాలి. కానీ ఆయన మన మీద ఏం చేయట్లేదు? తిరుగుబాటు చేయడం లేదు. మనమే తిరగబడిపోతున్నాం.
పాపి అస్సలు పాపి అని ఒప్పుకోదు. చేసిన పాపాన్ని ఒప్పుకోక ఇంకొకరి మీద ఏం చేస్తారు? తిరగబడిపోతూ ఉంటారు. అలాంటి భయంకరమైన లక్షణాలు కలిగినటువంటి మానవుని కడగడానికి ఆయన తన వీపును మన కొరకు అప్పగించారు. కొట్టేవారికి వీపును అప్పగించేశారు. వెంట్రుకలు పెరికేసే వారికి తన చెంపలను కూడా అప్పగించారు. ఈ బోధట గాంధీ గారికి నచ్చిందట. ఒక చెంప మీద కొడితే మరి ఒక చెంప చూపించడం, ఈ మాటను బట్టి గాంధీ గారు యేసుప్రభు వారిని పొగిడారు. ఆలోచన చేద్దాం పిల్లరా, దేవుని యొక్క సన్నిధానములో కూర్చున్నటువంటి మనం తిరుగుబాటు కలిగిన వారంగా ఉన్నామా, లేక దేవునికి ఇష్టమైనటువంటి విధంగా మనం ఉన్నామా? మరి దేవుని యొక్క సన్నిధానములోకి వచ్చిన మనల్ని మనమే ప్రశ్న వేసుకొని ప్రభు కొరకు నిలబడదాం, ప్రభువులో జీవిద్దాం, మనలో ఉన్నటువంటి తిరుగుబాటు క్రియలన్నీ తొలగించుకుందాం. అటువంటి ధన్యత దీవెన ఆశీర్వాదం దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. మేఘారూఢుగా మా మధ్యకొచ్చిన తండ్రి స్తోత్రాలు, దేవానికి వందనాలు, తండ్రికి నమస్కారములు. కొట్టువారికి నీ వీపును అప్పగించావు, వెంట్రుకలు పెరికివేయి వారికి నీ చెంపలను అప్పగించావు. అట్టి దీనత్వము, అట్టి వినయము, విధేయత మాకు దయచేసి మాలో ఉన్న తిరుగుబాటుతనాన్ని తొలగించి నీ కొరకు ప్రత్యేకింపబడే ధన్యత ఆశీర్వాదం మా అందరికీ దయచేయమని యేసు వారి నామములో వేడుకుని ప్రార్థించి బ్రతిమలాడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్. మీ అందరికీ మరణాత.